జై శ్రీమన్నారాయణ. నిన్న మనం 14వ పాసురం అర్థం తెలుసుకున్నాం కదా, ఇవాళ 15వ పాసురం అర్థం తెలుసుకుందాము. ఒకసారి పాసురాన్ని అన్వయిస్తాను. ఎల్లే ఇలంకిలియే ఇన్నమురంగుదియో సిల్లెండ్రజేన్మీన్ నంగై మీర్ పోదురగిన్రేన్ వల్లై ఉన్ కట్టురైగల్ పండేయున్ వాయురిదం వல்லீர்கள் நீங்களே நானேதான் நாயுடுகா ஒல்லை நீ போதாய் உன்னக்கென்ன வேறொடுயை எல்லாரும் போந்தாரோ போந்தார் பொந்தன்னிக்கோல் வல்லானை கோன்றானை மாத்தரை மாத்த ஜிக்க வல்லானை మాయనై పాడేలో రెంబావాయ్. ఈ పాసురంలో గోదాదేవి 10వ గోపిక నిద్ర లేపుతుందండి. ఈ పాసురంతో ఇంకా గోపికలు నిద్ర లేవటం అయిపోతుంది. ఈ పాసురం ఎలా ఉంటదంటే ఒకరికి ఒకరికి కాన్వర్సేషన్ రూపంలో ఉంటది. ఒక లైన్ గోదాదేవి అంటే లోపల ఉన్న గోపిక ఇంకో లైన్ అలా చెప్తుంది. పాసురం అంటే 8 లైన్లు ఉంటాయండి. ఒక లైన్ గోదాదేవి చెప్తుంటే ఒక లైన్ లోపల ఉన్న గోపిక చెప్తుందంట. అలా కాన్వర్సేషన్ రూపంలో ఉంటది. బయట ఉన్న వాళ్ళు ఓ లేత చిలుక, ఈ పాసురంలో ఏయి తెల్లవారిందని గుర్తులు చెప్పరండి, మామూలుగానే చెప్పేస్తారు. రోజు పాసురాల్లో మనకి గోదాదేవి తెల్లవారిందని చెప్పడానికి కొన్ని గుర్తులు చెప్తుంది కదా, ఈ పాసురంలో అలా గుర్తులు ఏం చెప్పదు. ఓ లేత చిలుక లెగిచి రావమ్మా, వచ్చి మా గోష్ఠిలో చేరవమ్మా అంటే లోపల ఉన్న గోపికకు కోపం వస్తుంది. నేనేమి లేత చిలుకని కాదు, నేను కూడా మీలాంటి దాన్నే, ఓ పరిపూర్ణుల్లారా నేనేమి లేత చిలుకని కాదు అంటదంట. చివుక్కుమని అనబాకండి నన్ను, చివుక్కుమని లేత చిలుక అని పిలవమాకండి, ఓ పరిపూర్ణుల్లారా అంటదంట. బయట ఉన్న వాళ్ళకి పరిపూర్ణుల్లారా అంటే కోపం వస్తుందంట. మేమేమి పరిపూర్ణులారం కాదమ్మా, నీవేనమ్మా, నీ యొక్క మాట చాతుర్యం మాకు ముందే తెలుసు అని చెప్పి అంటారంట. మళ్ళీ లోపల ఉన్న గోపిక కోపం వస్తుందంట. మీరేలే మాట చాతుర్యం కలవారు, నేనేమి గొప్పదాన్ని కాదు అని చెప్పి ఎమ్మటే మళ్ళీ నేనే కఠినురాలనమ్మా అని ఒప్పుకుంటుందంటండి లోపలున్న గోపిక. నానేదా నాయుడుగా, ఈ ఒక్క పదం కోసం గోదాదేవి తిరుప్పావై మొత్తం చెప్పింది అంటారని మన పెద్దలు. ఎందుకంటే ఈ మాటకున్నంత ప్రాముఖ్యత అంతంట. నానేదా నాయుడుగా అంటే నేనే కఠినరాలని అగుదును కాక అని ఒప్పుకుంటదంట. ఎందుకంటే ఇలా మన దగ్గర ఒక పెట్టుందండి, అది ఒక వజ్రాల పెట్టి. ఈ వజ్రాల పెట్టి 30 పాసురాలు ఉన్నాయనుకున్నాం కదా. ఆ పెట్టికి కింద భాగము పై భాగం ఉంటది కదా. కింద భాగం ఫస్ట్ నుండి 15 పాసురాలు అని చెప్తారంటండి. 15 నుండి 30 వరకు పై భాగం అని చెప్తారంట. ఆ వజ్రాల పెట్టుంది. ఇప్పుడు మనకు వజ్రం కావాలి కదా, ఆ వజ్రాన్ని నానేదా నాయుడుగా అనే మాట అంటారంటండి. ఆ వజ్రాన్ని లోపల పెట్టి తాళం వేస్తే ఆ తాళం చెవి ఆచార్యులు అంటారంట.
ఆ తాళం కప్పని ఆచార్యులు అంటారు. ఆ తాళం కప్పని ఓపెన్ చేయాలి కదండి, దాని తాళం చెవిని ఆచార్యుల శ్రీ సూక్తులు అంటారంట. ఆచార్యుల శ్రీ సూక్తుల ద్వారా ఓపెన్ చేసి లోపలున్న ఆ వజ్రం లాంటి మాట యొక్క ప్రాముఖ్యతను మనం తెలుసుకోవాలంట. ఆ ఒక్కదానికే చాలా చెప్తారు. ఇప్పుడు మనకి అంత టైం ఉండదు కాబట్టి నేను చిన్నగా క్లుప్తంగా చెప్తున్నాను కాబట్టి. అందుకు నానేదా నాయుడుగా అంటే మనం తప్పు చేసినా చేయకపోయినా పెద్దవాళ్ళు మనది తప్పు అంటే మనం ఒప్పుకోవాలంటండి. అది చెప్తుంది గోదాదేవి మనకి పాసురంలో. నానేదా నాయుడుగా అంటే నేనే కఠినురాల్ని అని ఒప్పుకుంటుందంట లోపలున్న గోపిక. సరేనమ్మా, అయితే నేనే కఠినురాల్ని, ఏం చేయమంటావు లెగిసొచ్చి అంటే నేనే కఠినురాల్ని అని ఒప్పుకుంది కదా. అయితే బయటకు వచ్చి అందరూ వచ్చారా అని అడుగుతుందంట లోపల ఉన్న గోపిక. అందరూ వచ్చారా, ఎల్లారు పోందారో పోందారో అని వచ్చింది కదండి లైన్లో, అందరూ వచ్చారా అని అడుగుతుందంట. అందరం వచ్చామమ్మా, నువ్వే బయటకు వచ్చి మమ్మల్ని తాకి లెక్కేసుకోవమ్మా, అందరం వచ్చాము అని చెప్తుందంట. సరే అయితే నేను వస్తాను, ఇప్పుడు నేనేం చేయాలి, అయితే లేచి వస్తాను అంటే అప్పుడు చెప్తుందంట గోదాదేవి, ఆ మదపటి ఏనుగుని సంహరించినటువంటి వాడిని, ఆ చాణూర ముష్టికలను సంహరించినటువంటి వాడిని, ఆ మాయా చేష్టితలు చేసేటువంటి వాడిని కీర్తిద్దామమ్మా, నోరారా వచ్చి మా గోష్ఠిలోకి చేరవమ్మా అని గోపిక అంటుందండి. బయట ఉన్న లోపలున్న గోపిక వచ్చి ఈ గోష్ఠిలో చేరుతుంది. దీనికి మళ్ళీ అంతరార్థం ఏం చెప్తారంటే ఈ పాసురాలకి, ఫస్ట్ 10 పాసురాల్లో ఆళ్వార్లను లేపింది అనుకుంటాం కదండి. దీనికంట ముందు మనం ఏదైనా గుడికి వెళ్తే ఫస్ట్ ఆళ్వార్లను దర్శించుకొని తర్వాత స్వామివారిని దర్శించుకోవాలంట. అందుకనే ముందు ఆళ్వార్లను నిద్ర లేపింది అని అనుకుంటార అని అంటారంట. ఎక్కడ లేదండి, ఇదంతా మన పూర్వ ఆచార్యులు చెప్పిందనమాట, ఇలా పోల్చుకొని. దీంట్లో ఆళ్వార్లు తిరుప్పానాల ఆళ్వార్లు, తిరుమంగై ఆళ్వార్లు, దివ్యదేశం ఆళ్వార్ తిరునగరి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.